Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. గుత్తులు గుత్తులుగా పూలు పూయడానికి, గుత్తులు గుత్తులుగా మొగ్గలు రావడానికి ఈ చెక్కని ఒక రోజంతా నానబెట్టి మొక్కలకు ఇవ్వండి. ఎంత మంచి రిజల్ట్ ఉంటుందో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇది గానుగ నూనె తయారు చేసే దగ్గర, గానుగ నూనెలు పట్టే దగ్గర దొరుకుతుంది. నువ్వు చెక్క కానీ, పల్లి చెక్క కానీ, నీమ్ కేక్ కానీ, ఈ మూడు ఇట్లా ఏది మీకు దగ్గరలో ఉన్నా నువ్వు చెక్క, పీనట్స్ అంటే పల్లి చెక్క ఉంటుంది కదా, పల్లీలు పట్టించింది ఆయిల్, అది ఈ రెండు ఇంకెక్కువ చాలా బలం అన్నమాట. ఇప్పుడు ఎలా ఇవ్వాలి ఏంటనేది చూపిస్తాను మీకు. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను నిన్న నైట్ వాటర్లో వేసాను. ఒక రోజంతా వాటర్లో ఉంటేనే ఇది కరుగుతుంది మంచిగా. ఇక్కడ వేసాను చూసారు కదా, మంచిగా ఫర్మెంటేషన్ అయింది కర్రీ కూడా. ఇది మళ్ళీ రేపు ఇచ్చుకోవడానికి పనికి వస్తుంది. ఇలా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఇది వాటర్ని దీని నిండా పట్టేసి ఇంకా మొక్కలకి ఇవ్వటమే. ఇలా దీని నిండా పట్టేసాను. ఇప్పుడు మొక్కలకు అన్నిటికీ ఇద్దాము. అన్ని మొక్కలకి, ఒక్కటని ఏమీ లేదు, అన్ని మొక్కలకి ఇస్తాను. చాలా చాలా మంచి రిజల్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ఇది వచ్చేసి నేను ఇచ్చేది మాత్రం నువ్వు చెక్క, నువ్వుల నూనె పడతారు కదా అది. నేను 3 రకాలు తీసుకొచ్చాను, అవి చూపిస్తాను. ఇలా అన్నీ ఇలా మళ్ళీ సగం వచ్చిన తర్వాత మళ్ళీ ట్యాప్ తిప్పేసుకోవడమే. ఇలా బకెట్ ఆఫ్ అయినప్పుడల్లా ట్యాప్ తిప్పేస్తూ ఇచ్చేయటమే ఇంకా మొక్కలకి, పూల మొక్కలకి, అసలు కూరగాయల మొక్కలకి అన్నిటికీ ఇచ్చే ఫర్టిలైజర్ ఇది. చామంతులు, గులాబీలు, కూరగాయల మొక్కలు, బీరకాయలు చూడండి పాలినేట్ చేసిన, మొన్న పాలినేట్ చేసిన మంచిగా. ఇదిగో చూడండి పాలినేట్ చేశాను. ఇవన్నీ మంచి సైజు రావాలంటే మనం తప్పకుండా ఇచ్చుకోవాల్సిన ఫర్టిలైజర్స్ ఇలాంటివి ఇవ్వాలి. ఇప్పుడు క్రాప్ దశలో ఉన్నాయి కాబట్టి. ఇగో చామంతి అన్నిటికి ఇస్తున్నాను. చూసారా, అడుగు మొత్తం కలిసిపోయింది. ఇలా ఫోర్స్గా మనం ట్యాప్ తిప్పుకోవాలి. తిప్పుకున్నప్పుడు అడుగున ఉన్నదంతా కూడా వాటర్లో కలిసిపోతుంది. చిక్కుడు అసలు చూడండి ఎంత బాగా క్రాప్ దశలో ఉంది అన్నీ. ఇవి కూడా కోసుకోవాలి ఇప్పుడు.
చామంతి నిన్న ఇవ్వలేదు వాటర్, అందుకే ఇవాళ చూడండి ఇట్లా వాడిపోయినట్టే ఉన్నాయి. క్రీపర్ రోజ్ చూడండి, అంటే రోజు వీటికి కోస్తానే ఉన్నాను. అలాగే ఉంచితే చాలా పువ్వులు కనపడేవి, కానీ ఎప్పటికప్పుడు కోసేస్తున్నాను పొద్దున్నే పువ్వులు. ఈరోజు కూడా ఒక 3 ఫ్లవర్స్ కోసాను పొద్దున్నే, మండే కదా అని చెప్పేసి. ఇంక ఇలా అన్ని మొక్కలకి ఇచ్చేస్తున్నాను. మల్లె చెట్టుకు మొన్న కొమ్మ ద్వారా పెట్టుకున్నాం కదా, ఎంత బాగా చిగుర్లు వస్తుంది చూడండి. అలాగే మందార, ఇంక ఇక్కడ కరివేపాకు. ఇక్కడ చూడండి గుత్తి గుత్తిగా ఎంత బాగా వచ్చిందో టమాటా, కలర్ఫుల్గా చాలా కోస్తున్నాను ఇవి కూడా. ఇది ఈ నువ్వు చెక్క వచ్చేసి కేజీ 40 రూపాయలు అనమాట. తెచ్చి ఒకరోజు నానేసి ఇవ్వటమే, అసలు ఎటువంటి శ్రమ లేని ఫర్టిలైజర్ అని చెప్పొచ్చు ఇది. ఇక్కడ చూసారు కదా గుత్తులు గుత్తులుగా మొగ్గలు, ఇవన్నీ ప్రతి పువ్వు కూడా పర్ఫెక్ట్ సైజులో రావాలి, లేదంటే ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా వస్తుంది. ఇప్పటికీ 4 ఫ్లవర్స్ కోసాము మొన్న కూడా. ఏంటంటే ఒక రోజులోనే రాలిపోతాయి, ఉండవు. ఇవి నాటు గులాబీ కాబట్టి అందుకే వెంటనే కోసేస్తాను. ఇగో ఇక్కడ పూసాయి కదా 2, ఇగో చూడండి ఇక్కడ ఒకటి కోసా, ఇగో ఇక్కడ ఒకటి కోసా, దీని మధ్యలో ఒకటి ఉండే 2 కోసా. చూసారు కదా ఇంకెన్ని మొగ్గలు ఉన్నాయో. ఇంకా ఇది కూడా బాగా పూయాలి అంటే ఇలా వాటరింగ్ దీన్ని కూడా ఇచ్చేస్తున్నాను. ఈరోజు మార్నింగ్ చాలా కోసాను. ఇది కంటిన్యూస్గా 2 రోజులు ఇస్తాను, ఎందుకంటే 2 గడ్డలు నానేసుకున్నాను కదా, కంటిన్యూస్గా ఇస్తాను, ఏం ప్రాబ్లం ఉండదు. అది నానిన తర్వాత మళ్ళీ ఎల్లుండి కూడా ఇస్తాను అన్నమాట. అట్లా ఇవ్వచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈజీ ఫర్టిలైజర్ అసలు ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు. పెద్దవాళ్ళు కానీ కొంచెం ఏజ్డ్ వాళ్ళు కానీ ఎవరైనా ఈజీగా చేసి మొక్కలకి ఇచ్చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే రిజల్ట్ చూస్తారు. ఇక్కడ చూడండి చిక్కుడుకాయ మంచిగా సీడ్స్ ఎలా వచ్చాయో. మరి మనం ఇస్తున్న పోషకాలు ఎట్లున్నాయో మీరు చూస్తూనే ఉన్నారు కదా. ప్రతి వీడియోలో ఏదో ఒక రకం పోషకాలు అయితే ఖచ్చితంగా ఇస్తున్నాను. అందుకే ఇలాంటి క్రాప్ అయితే మన గార్డెన్లో ఉంటానే ఉంటుంది. అసలు ఒకటనే కాదు, నేను కష్టమైంది కూడా ఇస్తూనే ఉంటాను. ఈ మధ్య ఏంటో చిక్కుడు పూతకి బాగా నల్లపిన్ మళ్ళీ వచ్చింది. దీనికి మళ్ళీ స్ప్రే చేయాలి ఏదన్నా ఒకటి. కొయ్యకపోతే చూడండి ఇలా అప్పుడే సీడ్స్ రెడీ అవుతున్నాయి.
ఇగో ఎప్పుడు కూడా ఇలా ఒకేసారి కాకుండా ఎప్పుడు కాయలు రెడీ అయితే అప్పుడు కోయటం. ఎందుకంటే ఇవి అయ్యిందాక మనం చూసామనుకో సీడ్స్ వచ్చేస్తాయి. ఇంకా చాలా ఉన్నాయి కానీ ఈ రోజుకి ఇవే కోసాను, రేపు కోస్తాను. ఇటు సైడ్ మాత్రమే కోసాను, గోడ బయటకు ఉంటే అవి కొంచెం అవి లాగేసి కొయ్యాలి. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇదైతే మన గార్డెన్లో కూడా కూరగాయలతో పాటు పువ్వులు కూడా ఎంత చక్కగా బ్లూమ్ అవుతాయో మీకు ప్రతి వీడియోలో చూపిస్తూనే ఉంటాను నేనైతే. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ ఫెర్టిలైజర్ అయితే ఈజీ అండ్ వెరీ సింపుల్. ఇప్పుడు నానేసుకున్నాం కదా, ఇది మళ్ళీ నేను ఎల్లుండి ఇస్తాను, బుధవారం రోజు ఇస్తాను మళ్ళీ. ఎందుకంటే ఇంత ముక్కే నేను ఇచ్చాను కదా, మళ్ళీ ఇంత ముక్కు ఇవ్వచ్చు. వారానికి 3 టైమ్స్ ఇవ్వచ్చు, చాలా మంచిది, బలం కూడా. ఇది ఇందాకే వేసాను కదా, ఇప్పుడే కరుగుతుంది. ఇగో ఇలాంటివన్నీ కూడా మళ్ళీ మంచి మంచి సైజులో కలర్లో రావాలి కాబట్టి ఈ పోషకాలు. ఇక్కడ కూడా చూడండి, మొన్న అసలు పాలినేట్ చేసిన, అసలు ఆ రోజు మేల్ ఫ్లవర్ లేదన్న కదా, నెక్స్ట్ డే పూస్తే దాన్ని తీసుకొచ్చి పాలినేట్ చేసిన మంచిగానే అయింది. ఇది కూడా చూసారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, హైప్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేసే దగ్గర హైప్ కనిపిస్తుంది, హైప్ పాయింట్స్ అడుగుతారు, తప్పకుండా హైప్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి friends. Please support me friends. మీకు ఏ డౌట్లు ఉన్నా కామెంట్లు అడగండి, ప్రతి ఒక్కరికి రిప్లై చేస్తాను. Thanks for watching.